నేను కూడా ఎల్ఐసిలో ఒక మేనేజర్ పనిచేస్తాను. నాకు కవితలు గీతలు రావు, కానీ ఎందుకో ఒక నేను చెప్పవలసినవన్నీ మన వాళ్ళు చెప్పేశారు కాబట్టి ఒక చిన్న కవితలాగానే అంటున్నాను అనుకుంటాను. మనుషులు పుడతారు కానీ మహాత్ములు జన్మిస్తారు. బంజారు భూములో బంగారం పండుతుందంటారు. బంజారా కులంలో పుట్టిన మా అన్న బంగారం, ఒక క్లాస్ కొట్టాలండి. ఇటువంటి అన్న మాకు దేవుడితో సమానం. ఎందుకంటే మా ఉమ్మడి కుటుంబం మాది. సుమారుగా డెబ్బై నుంచి ఎనభై మంది మా ఫ్యామిలీ మెంబర్స్. మా తెల్దేవరపల్లి గ్రామంలో ఫామ్ ఫ్యామిలీ హస్బెండ్ వైఫ్ ఒక పాప బాబు ఉంటే ఇండివిజువల్గా ఫెస్టివల్ చేసుకుంటారు. కానీ మా అన్నగారు ఇచ్చిన సమయము, మా అన్నగారు ఇచ్చిన ఒక సహకారము, మా వదిన గారు ఇచ్చిన విమలాబాయి గారు ఇచ్చిన సహకారంతో ఈ రోజు వరకు కూడా ఒకే దగ్గర మేము వండుకొని ఫెస్టివల్ చేసుకున్న ఘనత కూడా మా అన్నగారి దక్కిందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. నిజంగా ఒక్కసారి ఆలోచించుకుంటూ పోతుంటే నాకైతే బాధ అనిపిస్తుంది, ఒక విధంగా చాలా సంతోషంగా ఉంది. మా ఊరి వాళ్ళు కూడా ఈరోజు మా అన్న గురించి తహతహలాడుతున్నారు. టు బి ఫ్రాంక్, గ్రామంలో రామాయణం, శివాలయం, హనుమాన్ టెంపుల్, దానికి కూడా మా అన్నగారు అడ్వైజర్. ఇక్కడ ఉన్నా ఎక్కడున్నా సరే మోతీలాల్ మోతీలాల్ అనే మా గ్రామంలో కావచ్చు, మా తాలూకాలో కావచ్చు, మా జిల్లాలో కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తికి ఏ ఒక్క వ్యక్తిని కూడా నొప్పించలేని వ్యక్తి మా అన్న మాకు ఉండడము మాకు నిజంగా అదృష్టవంతం అని చెప్పేసి కూడా భావిస్తూ, మరి ఫైనల్గా మరి మా అన్నగారు ఏ విధంగా పనిచేస్తున్నారో, మీ మంచిర్యాలలో చేశారో, సమయాన్ని వృధా కాకుండా ఇంతకుముందు మన వాళ్ళు వక్తలు చెప్పినట్లుగా సమయం అనేది చాలా ఇంపార్టెంట్. డబ్బు సంపాదించుకోవచ్చు, బంగారం తీసుకు కొనవచ్చు, బంగ్లా కట్టొచ్చు, సమయం మనకు రాదు. సమయాన్ని మనం ఎవరైతే మనము బాగా ఆలోచించుకొని మనం సద్వినియోగం చేసుకుంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా మా అన్నలాగానే వస్తారని చెప్పేసి ఉంటారని చెప్పేసి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తూ, మరి నాకు కూడా ఒక సెకండ్ నా గురించి కూడా చెప్పాలనుకున్నాను. మరి మా అన్నగారి యొక్క స్టేట్ గవర్నమెంట్ జాబ్, నాది all India level rank, all ఇండియాలో ఎల్ఐసి అంటే ఆల్ ఇండియా.
ఆల్ ఇండియాలో రెండు వేల నలభై ఎనిమిది బ్రాంచ్లో మీ మోతీలాల్ గారు ఏ విధంగా పనిచేసి నెంబర్ వన్ సంపాదించుకున్న స్థానం సంపాదించుకున్నారో, నేను కూడా లాస్ట్ ఇయర్ పిఠాపురంలో ఆల్ ఇండియా నైన్త్ ర్యాంక్ సంపాదించిన ఘనత కూడా ఈ రాము చౌహాన్ దక్కిందని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తూ, అంటే మా తాతగారు ఇచ్చిన డిసిప్లిన్, మా అమ్మ నాన్నగారు ఇచ్చిన సూచనల మేరకు మేము మా రక్తం ఉన్నంత వరకు ప్రజల కోసం పనిచేస్తామని చెప్పేసి, మీకోసం మేము ఉంటామని చెప్పేసి ఒకసారి మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మరియు మీరు ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఫ్యామిలీ తరఫున అభివందనలు తెలియజేస్తూ జై హింద్, జై ఈనాడు.